ఈ రాశుల వాళ్ళు ఈజీగా మోసపోతారు. మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. జ్యోతిష్య శాస్త్రాన్ని బట్టి గ్రహ సంచారంలో వ్యయ అష్టమ స్థానాల్లో శని కానీ రాహు కానీ కేతువు కానీ ఉన్న రాశుల వారు తేలిగ్గా మోసపోయే అవకాశం ఉంటుంది. వీరు వంచనకు, నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా అష్టమ వ్యయ స్థానాల్లో ఈ పాపగ్రహాలు ఉన్నవారు బోలా మనుషులు, అమాయకులు, ఇతరులను తేలిగ్గా గుడ్డిగా నమ్మేవారు అయి ఉంటారు. అయితే మొదటిగా మేషరాశి. వ్యయస్థానంలో శని సంచారం వల్ల వీరు రెండు వేల ఇరవై ఆరులో అనేక పర్యాయాలు ఆర్థికంగా మోసపోవడం, ధన నష్టానికి గురి కావడం జరుగుతుంది. బంధుమిత్రులు, బాగా సన్నిహితుల వల్ల వంచనకు, నమ్మక ద్రోహానికి గురి కావడం జరుగుతుంది. వీరు తమ బలహీనతలను బయట పెట్టుకోవడం, రహస్యాలను బయటికి చెప్పడం, అందరినీ గుడ్డిగా నమ్మడం ఎక్కువగా జరుగుతుంది. ఈ లక్షణాలు పొరపాట్ల వల్లే భారీగా ధన నష్టానికి గురవ్వటం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. అష్టమ స్థానంలో రాహు సంచారం వల్ల కష్టార్జితంలో ఎక్కువ భాగం నష్టపోవడం, మోసపోవడం జరుగుతుంది. అష్టమంలో రాహు ఉన్నవారిలో బోలాతనం, అమాయకత్వం కాస్తంత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. పొగడ్తలకు లొంగిపోయే తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా ఉచిత సహాయాలు, దాన ధర్మాల వల్ల నష్టపోవడం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆర్థిక వ్యవహారాలు నిర్వహణ సాధ్యం కాదు. ఆర్థిక లావాదేవీలు బాగా నష్టం కలిగిస్తాయి. తర్వాత సింహరాశి. అష్టమ స్థానంలో శనీశ్వరుడి సంచారం వల్ల ఆర్థిక వ్యవహారాల నిర్వహణ మీద అదుపు తప్పే అవకాశం ఉంది. నమ్మకూడని వ్యక్తులను నమ్మటం, నమ్మాల్సిన వ్యక్తులను దూరంగా పెట్టడం జరుగుతుంది. ఆర్థిక బాధ్యతలను ఇతరులకు అప్పగించటం వల్ల బాగా నష్టపోయే అవకాశం ఉంటుంది. వీరిలోని పొగడ్తలకు లొంగిపోయే తత్వం వల్ల వీరు ఎక్కువగా వంచనకు గురి కావడం జరుగుతుంది. బంధుమిత్రులే కాక సహచరులు సైతం వీరిని మోసగించే అవకాశం ఉంది. కన్యారాశి వారికి వ్యయస్థానంలో కేతువు సంచారం వల్ల డబ్బు మీద శ్రద్ధ ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. రావలసిన సొమ్మును రాబట్టుకోవడం కూడా కష్టమవుతుంది. రహస్య శత్రువులు వీరిని తరచూ మోసగించటం జరుగుతుంది. ఆధ్యాత్మిక మార్గాల ద్వారా కూడా వీరు తరచూ ధన నష్టానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాల్లో బాగా సన్నిహితులు పక్కదారి పట్టించడం జరుగుతుంది. కొందరు బంధుమిత్రులను గుడ్డిగా నమ్మటం వల్ల కష్టార్జితం వృధా అవుతుంది. తర్వాత మకరం. ఈ రాశికి అష్టమ స్థానంలో కేతువు సంచారం వల్ల ఈ రాశివారు ఎక్కువగా ఉచిత సహాయాలకు, దాన ధర్మాలకు పాల్పడుతూ ఉంటారు. పొగడ్తలకు లొంగిపోవటం, మితిమీరిన ఔదార్యం కలిగిన ఉండటం వల్ల రుణంగా ఇచ్చిన ధనాన్ని రాబట్టుకోలేకపోవటం వంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. మొండి బాకీల సంఖ్య పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీల వల్ల నష్టపోతారు.
బంధుమిత్రులు వీరి ఔదార్యాన్ని, అమాయకత్వాన్ని, దయాగుణాన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందుతారు. తర్వాత మీనం. ఈ రాశి వారికి వ్యయస్థానంలో రాహు సంచారం వల్ల బంధుమిత్రులతో పాటు సహచరులు, భాగస్వాములు కూడా మోసగించటానికి అవకాశం ఉంటుంది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాల్లో బంధువుల వల్ల, ఉద్యోగంలో సహచరుల వల్ల, వృత్తి వ్యాపారాల్లో భాగస్వాముల వల్ల ధన నష్టాలు, వంచనలు ఎక్కువగా జరుగుతాయి. దొంగతనాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఆర్థిక విషయాలను బయట పెట్టుకోవటం వల్ల కూడా నష్టపోతారు. డబ్బు తీసుకున్న వారు ముఖం చాటేసే అవకాశం ఉంది. ఈ రాశుల వాళ్ళు తొందరగా మోసపోతారండి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశిలో మీది ఏ రాశి కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.